హాయ్ అండి అందరికీ. కేక్ అయితే ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు అయితే అడిగారని ఫస్ట్ టైం అయితే చేశాను. ఇదే ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఇంకా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలాంటిది ఏదైనా మందపాటి గిన్నె పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకోవాలి. మీ దగ్గర స్టాండ్ లేకుంటే కుక్కర్ తోటి కూడా అందులో చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు తీసుకొని హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకోవాలి. పిండి అయితే జల్లించుకోవాలి. నేను ఇక్కడ మైదం పిండి అయితే వాడుతున్నాను, మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. చూడండి, మనము ముందుగా ఏ కప్పు తీసుకున్నామో అదే కప్పుతో తలకొట్టి తీసుకోవాలి. 2 కప్పుల వరకు అయితే తీసుకొని జల్లించుకోవాలి పిండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే అదే కప్పుతో అన్ని కొలతలు అయితే తీసుకోవాలి. Half tea spoon baking soda తీసుకోవాలి. బేకింగ్ సోడా ఎంత తీసుకున్నామో అందులో సగం సోడా తీసుకోవాలి. ఇది కూడా ఒకసారి జల్లించుకోవాలి, అంటే చిటికెడు అన్నమాట. అదే కప్పుతో పెరుగు అయితే తీసుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ అయితే తోడు పెట్టాను అన్నమాట, కొంచెం కుదురుకోలేదు, ఇంకా అదే యూజ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు అదే కప్పుతో నేనైతే చక్కెర పౌడర్ అయితే తీసుకుంటున్నాను. మీరు పౌడర్ కాకుండా చక్కెర కూడా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు యూజ్ చేశాను కదా, మీరు ఇంకొక హాఫ్ కప్పు కూడా తీసుకోవచ్చు. చక్కెర ఎక్కువ తినే వాళ్ళైతే తీయగా కావాలంటే. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా రౌండ్గా కలుపుకుంటూ మధ్యలో కట్ చేసుకోవాలి. ఇదే విధంగా పిండి కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం పిండి అయితే కలిసిన తర్వాత మళ్ళీ ఒక కప్ అయితే పాలైతే పోసుకుంటున్నాను. ఇది పిండి మనము దోశ పిండి ఎలా ఉంటుందో పోసేటప్పుడు అలా ఉండాలన్నమాట. మనం ముందుగా ఎలా తింపుకుంటూ కలిపామో రౌండ్గా కలుపుకుంటూ మధ్యలో కట్ చేసుకుంటూ ఇదే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకే విధంగా కలపడం వల్ల కేక్ అనేది మంచిగా వస్తుంది. మీరు ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కొలతలతో అయితే చేసుకోండి, కేకు మంచిగా వస్తుంది. మనము దోశపిండి ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని ఒకటి ఏదైనా గిన్నె లేదా నాకైతే కేక్ చేసుకునేది అయితే ఉంది కాబట్టి అదైతే గిన్నె తీసుకున్నాను. ఆయిల్ అప్లై చేసి మైదా పిండి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర స్టీల్ది ఉన్నా లేకుంటే మనం అన్నం వండుకునేది పలస గంజి ఉంటుంది కదా, అందులో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని పోసుకొని ఒక 4-5 టైమ్స్ అయితే టాప్ చేసుకోవాలి. టాప్ చేసుకొని మనం ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకొని అయితే వేడి చేసుకున్నాం కదా, మూత తీసుకొని ఇంకా అందులో మెల్లగా అయితే స్లోగా పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకొని దానిపైన ఏదైనా బరువు పెట్టాలి. ఎందుకంటే కొంచెం ఆవిరి అనేది అయితే బయటకు పోదు కదా, వేడైతే బయటకు పోదని నేనైతే బరువు అయితే పెట్టుకుంటున్నాను. మీరు కుక్కర్లో చేసుకున్నట్టయితే పెట్టనవసరం లేదు బరువు. కేక్ బేక్ కావడానికి అయితే నాకైతే 45 నుంచి 50 మినిట్స్ అయితే పట్టిందనమాట. ఇప్పుడు మూత తీసుకొని చాక్ తోటైనా లేకుంటే ఏదైనా నీడిల్ ఉంటే ఒకసారి గుచ్చి చూసుకోవాలి. మనకు అంటలేదనుకోండి ఆ పిండి అంటకుంటే బేక్ అయినట్టే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి నేనైతే దింపి పక్కన పెట్టేసుకున్నాను. అందులో నుంచి ఈ కేక్ అయితే తీసుకుంటున్నాను. చల్లారంత వరకు పక్కన పెట్టుకోవాలి.
చల్లారిన తర్వాత చుట్టూ ఇలా చాకుతోటి అయితే అనుకోవాలన్నమాట. మా పిల్లలైతే అస్సలు ఆగడం లేదు, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు చూస్తారు. ఇంకా ఫస్ట్ టైం కదా ఇంట్లో చేయడం అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కేక్ అయితే. కేకుకి ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నాను జేమ్స్ తోటి. స్ట్రాబెర్రీ చాక్లెట్ ఉంటుంది కదా, చాక్లెట్ మధ్యలో కట్ చేసి అయితే ఇలా పెట్టేసుకున్నాను. మా పిల్లలైతే అస్సలు ఆగడం లేదు, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఇంకా చేతులు అయితే ఎలా పెడుతున్నారో చూడండి. వేడిగా ఉన్నప్పుడే మొత్తం కేకునైతే తినేశారనమాట. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా.